Hello all, welcome back to my channel afreenaaz. ఈ వీడియోలో నేను మీకు caramelpudding, custard caramelpudding ఎలా చేయాలో చూపిస్తాను. సో ఇది విక్ఫీల్డ్ అనే బ్రాండ్ అండి, pudding with pudding mix caramel. So ఇది బిగ్ బాస్కెట్లో లేదా కిరాణా స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది. నేనైతే బిగ్ బాస్కెట్లో పెట్టాను. సో ఇది 70 grams quantity and price వచ్చేసి 52 రూపీస్ అనమాట. ఇదిగోండి. సో దీని మీద డైరెక్షన్స్ కూడా ఉంటాయి ఎలా చేయాలి అనేది. సో ఇది మీకు బిగ్ బాస్కెట్ are కిరాణా స్టోర్స్లో దొరుకుతుంది. సో ఎలా చేయాలో చూపిస్తాను. సో ఇది కట్ చేశాక లోపల ఇలా క్యారమలైజ్డ్ షుగర్ అంటే క్యారమెల్ టాపింగ్ ప్యాకెట్లో ఇస్తారు. సో దానిలో లోపల షుగర్ సిరప్ ఉంటుంది అనమాట, క్యారమెల్ టాపింగ్. అండ్ ఆ డబ్బాలోనే ఆ కస్టర్డ్ పౌడర్ ఉంటుంది. సో మనం దీనికి అర లీటర్ పాలు తీసుకోవాలి. అర లీటర్ పాలు, వాటర్ ఏం మిక్స్ చేయక్కర్లేదండి. సో పాలు తీసుకొని ముందుగా మిల్క్ని బాయిల్ చేసుకోవాలన్నమాట. సో మిల్క్ బాయిల్ అయ్యేలోపు ఆ క్యారమెల్ టాపింగ్ ఇచ్చారు కదా ప్యాకెట్లో, దాన్ని మనం మేమైతే ఇక్కడ చిన్న చిన్న బౌల్స్లో, అంటే క్యూట్గా <laughs> బాగుంటాయి కదా అని చెప్పి చిన్న చిన్న బౌల్స్లో వేసుకుంటున్నాము. ఆ క్యారమెల్ టాపింగ్ ఇచ్చారు కదా, సో దాన్ని అన్ని బౌల్స్లో కొంచెం కొంచెం వేసుకుంటున్నాము. కావాలంటే మనం ఒక పెద్ద బౌల్లో మొత్తం వేసేయచ్చు. సో ఇలా అన్ని చిన్న చిన్న బౌల్స్లో క్యారమెల్ టాపింగ్ అనేది వేసి ఫిల్ చేసుకున్నాము. ఇప్పుడు మిల్క్ బాయిల్ అయ్యాక, మిల్క్ బాగా బాయిల్ అయిపోవాలండి. సో బాయిల్ అయ్యాక మనం ఆ పౌడర్ అందులో వేసుకోవాలి మిల్క్లోకి. సో వేస్తూ మిక్స్ చేసుకోవాలి, ఉండలు అవ్వకుండా స్లోగా. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా మిక్స్ చేసుకోవాలి. సో ఒక 1 బాయిల్ వస్తే చాలు, స్టవ్ ఆపేయచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మిల్క్ బాయిల్ అయింది కాబట్టి ఎక్కువసేపు అక్కర్లేదు. సో ఇది మనం ఒక 5 మినిట్స్ అలా కూల్ అవ్వడానికి వదిలేయాలి. కంప్లీట్గా కూల్ అవ్వక్కర్లేదు, అంటే మరీ కాలిపోకుండా అనమాట. సో ఒక 5 మినిట్స్ తర్వాత అలా ఈ క్యారమెల్ టాపింగ్ వేసి పెట్టుకున్న బౌల్స్లోకి ఇది వేసుకోవాలన్నమాట.
చెప్పాను కదా, మీరు కావాలంటే ఒక పెద్ద బౌల్లోకే మొత్తం వేసి చేసుకోవచ్చు. సో ఇలా అన్నీ ఫిల్ చేసేసారు మా హస్బెండ్. సో అన్నీ ఫిల్ చేసేసాక బాగున్నాయి కదండి క్యూట్గా చిన్న చిన్న బౌల్స్లో. అంటే ఒకే దాంట్లో వేస్తే కొంచెం అది పెద్దగా వచ్చేసి క్లమ్జీ అయిపోతుంది తినేటప్పుడు. ఇలా అయితే మనిషికి ఒకటి తినొచ్చు కదా అని. సో మనం దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఏం అక్కర్లేదు, నార్మల్ మనం అంటే ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ వరకు పెట్టి వదిలేయడమే. సో 2 అవర్స్ తర్వాత ముందు నేను ఒక బౌల్ తీసాను. సో రెడీ అయిపోయిందనమాట. సో దాన్ని ఇలా నైఫ్తో సైడ్స్కి ఆ షేప్ కోసం ఇలా కట్ చేసుకోవాలి స్లోగా. ఇలా చేసుకొని ఒక ప్లేట్లో అప్సైడ్ డౌన్ తిప్పేస్తే అంతేనండి. చూడండి ఎంత క్యూట్గా ఉందో, రెడీ టు ఈట్. ఇంకా మనం తినేయొచ్చు అనమాట. సో మా నాజుకి ఇచ్చాను అది. నాజుకు అప్పుడే ఆకలేస్తుందండి. సో మరీ అంత స్వీట్గా కూడా లేదు, దగ్గొస్తుంది అన్నట్టు లైట్గా, మరీ స్వీట్గా లేదు, బాగానే ఉంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అది స్లిప్పరీగా ఉంటుంది కదా, సో దానికి తినడం రావట్లేదు. నేను వీడియో తీస్తానని చెప్తే స్లోగా తింటుంది. సో బాగానే ఉందండి. సో నెక్స్ట్ ఇంకో 3 బౌల్స్ కూడా తీసాము. క్యూట్ క్యూట్గా బాగున్నాయి కదా. అంటే ఇలా అయితే ఈజీగా తినడానికి ఈజీగా ఉంటుందని చెప్పి మేము చిన్న బౌల్స్లో చేసుకుంటాము. మీరు కావాలంటే చెప్పాను కదా, ఒక పెద్ద బౌల్లో మొత్తం వేసి చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి ప్రాసెస్, చాలా ఈజీ, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.